అమ్మమ్మమ్మో, మండి బిర్యానీ మనసు లాగేస్తుందా? మండి చెయ్యాలంటే మూడు గంటలు పడుతుంది అని మండి పడకండి. ముందు జాగ్రత్తలు తీసుకుంటే ముప్పై మూడు నిమిషాల్లోనే అయిపోద్ది. మొదలెట్టేద్దాం. మండి మసాలా కోసం పలావ్ సామాన్లతో పాటు ధనియాలు, జీలకర్ర, కారం కూడా వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుని చూపిస్తున్నట్టుగా ఫోర్క్తో గుచ్చేసుకుని చెంచాడు ఉప్పులో చెక్క నిమ్మకాయ పిండేసుకుని కలిపేసుకుని చికెన్ ముక్కలకి శుభ్రంగా రాసేసుకున్నాక మండి మసాలాతో మసాజ్ చేసుకుని పక్కన పెట్టేసుకుని నీళ్ళు పోసుకుని దానిపైన చిల్లులిగిన చికెన్ ముక్కలను కూడా పెట్టేసుకుని పావు గంట పాటు మీడియం ఫ్లేమ్ లో శుభ్రంగా ఉడకబెట్టేసుకున్నాక తీసేసుకుని నీళ్ళను కూడా జాగ్రత్త పెట్టుకుని నూనె పలావ్ సామాన్లతో పాటు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేపేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, పుదీనా, మండి మసాలా కూడా వేసుకుని వేపేసుకున్నాక చికెన్ ఉడికిన నీళ్ళతో కలిపి మూడు కప్పులు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పేసి మరుగుతున్నప్పుడు రెండు కప్పులు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కలిపేసుకుని మీడియం ఫ్లేమ్ లో పావు గంట పాటు ఉడకబెట్టండి. గిన్నెలో నూనె వేసి ఉడికిపోయిన చికెన్ ముక్కలు వేసుకుని తిప్పుకుంటూ పది నిమిషాల పాటు ముక్కు పొడి రంగు వచ్చేంత వరకు వేపేసుకున్నాక పట్టుకెళ్లి ఉడికిపోయిన బిర్యానీ మీద పెట్టుకుని కొబ్బరి చిప్ప ముక్క వేసుకుని దానిపైన నూనె చుక్కేసి మూత పెట్టేసుకుని ఐదు నిమిషాల పాటు సిమ్ లో అలా వదిలేసారంటే మండి రెడీ అండి. వేపిన జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లను కూడా చల్లేసుకుని తీసుకుంది ఏంటో ఉంటుందండి. మన మిత్రులతో మటం వేసుకుని కూర్చుని మరి మండి తింటూ మమకారం పంచుకున్నట్టు ఉంటుందండి.